Today top competitive exam news important Q and A. One current affairs national. Q one రెండు వేల ఇరవై ఐదులో Viksit Bharat at the rate twenty forty seven లక్ష్యం ఏమిటి? భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడం. Q two Digital India Act ఏ చట్టానికి బదులుగా రానుంది? Information Technology Act two thousand. Q three ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త రైల్వే అప్గ్రేడ్ ప్లాన్ పేరు? Amrit Bharat Station Scheme. Economy and banking. Q four R B I యొక్క ప్రధాన విధాన రేటు ఏమిటి? Repo rate. Q five repo rate పెరిగితే ఏమవుతుంది? రుణాలు ఖరీదవుతాయి, ద్రవ్యోల్బణం తగ్గుతుంది. క్యూ సిక్స్ యూపీఐ వ్యవస్థను నిర్వహించే సంస్థ? ఎన్పీసీఐ, అంటే National Payments Corporation of India. Science and technology. Q seven I S R O ప్రయోగించిన మానవ అంతరిక్ష మిషన్ పేరు? గగన్యాన్. క్యూ ఎయిట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉపయోగించే చాట్ బాట్ అంటే? మనుషుల్లా స్పందించే computer program. Environment and ecology. Q nine COP twenty eight సమావేశం ఎక్కడ జరిగింది? దుబాయ్. క్యూ టెన్ గ్రీన్ హౌస్ గ్యాస్లో అత్యధిక ప్రభావం కలిగించేది? కార్బన్ డయాక్సైడ్, అంటే C O two. Polity, Indian Constitution. Q eleven భారత రాజ్యాంగ నిర్మాత ఎవరు? Doctor B R Ambedkar. Q twelve fundamental rights ఎన్ని? సిక్స్. క్యూ థర్టీన్ ప్రెసిడెంట్ పాలన అమలయ్యే article? Article three fifty six. Geography భారతదేశంలో అత్యంత పొడవైన నది? గంగా. క్యూ ఫిఫ్టీన్ డెక్కన్ ప్లాట్యూ ఏ రెండు పర్వత శ్రేణుల మధ్య ఉంది? Eastern Ghats and Western Ghats. Static G K most asked. Q sixteen national bird of India? Peacock. Q seventeen national currency? Indian rupee. Q eighteen U N O స్థాపించబడిన సంవత్సరం? Nineteen forty five. Exam tip, very important: daily fifteen to twenty Q and A చదవడం ప్లస్ వీక్లీ రివిజన్ చేస్తే ప్రిలిమ్స్ క్లియర్ అవుతుంది. Group two, group four, S S C, banking ఎగ్జామ్స్కి ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్గా వస్తాయి. చెప్పండి, ఏ ఎగ్జామ్ టార్గెట్ చేస్తున్నారు?